వైరల్ ఫీవర్ కు antibiotics పనిచేయవా? వర్షాకాలం, శీతాకాలంలో వైరల్ ఫీవర్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అవి టైఫాయిడ్, మలేరియా, చికెన్ గునియాగా మారే ప్రమాదం కూడా ఉంది. చిన్న జ్వరం వస్తేనే వెంటనే ఆసుపత్రికి వెళ్లి ఇంజెక్షన్ వేయించుకుంటాం కదా. మరి అక్కడ వాళ్ళు చేసే ఇంజెక్షన్ కు తగ్గిపోతుందని నమ్మకం. కానీ నిజానికి యాంటీబయోటిక్ ఇంజెక్షన్ చేస్తున్నారో, యాంటీ వైరల్ ఇంజెక్షన్ చేస్తున్నారో తెలుసుకో. వైరల్ ఫీవర్ వంటివి వచ్చినప్పుడు యాంటీ వైరల్ ఇంజెక్షన్స్ ప్రిఫర్ చేయాలని ప్రముఖ జనరల్ ఫిజిషియన్ డాక్టర్ శశాంక్ చెప్తున్నారు. antibiotics ను టైఫాయిడ్ నుంచి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లకు మాత్రమే వాడాలని సూచిస్తున్నారు. ఓ హెల్త్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఈ సూచనలు చేశారు. హై fever, కడుపు నొప్పి, విరోచనాలు వంటి లక్షణాలుంటే యాంటీబయోటిక్ ఇంజెక్షన్లు, మెడిసిన్ తీసుకోవాలని చెప్తున్నారు. 3-4 రోజులైనా fever తగ్గకపోతే డాక్టర్ను సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవాలని, సొంత ట్రీట్మెంట్స్ తీసుకొని చిక్కుల్లో పడొద్దని ఆయన వివరించారు.